Hello friends, welcome back to our channel. ఈరోజు లేట్గా లేయడం వల్ల చాలా సామాన్లు, అంట్లు, పాత్రలు తోమే ఉండిపోయినాయి అన్నమాట. అది చూపించాను ఈ వీడియోలో. అండ్ నెక్స్ట్ దీని తర్వాత అంటే ఇవన్నీ క్లీన్ చేశాను అనుకోండి, చాలా వన్ అవర్ టైం అయితే పట్టిద్ది ఇవన్నీ క్లీన్ చేయడానికి. మీకు కూడా పాత్రలు తోమాలంటే చాలా టైం పడుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ప్యూరిఫైయర్ నుంచి వాటర్ వేస్ట్ అవ్వకుండా మేము ఎలా ప్లాన్ చేసామంటే, ఇంకోటి అవుట్లెట్ పైప్ ఉంటుంది కదా, దాని వాటర్ని ఒక క్యాన్లో ఫిల్ చేస్తున్నాం అనమాట. ఈ వాటర్ని మనం మళ్ళీ రీయూజ్ చేయొచ్చు కదా, అంటే వాటర్ వేస్ట్ అవ్వకుండా ఇలా చేసామన్నమాట. నెక్స్ట్ నేను పప్పు అన్నం చేశాను ఈరోజు మా పిల్లలకి ఆఫ్టర్నూన్ లంచ్. అంటే కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసి అది కుక్కర్లో వేసాను అనమాట. దాన్ని చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. అంటే చిన్న టీ కప్పుతో తీసుకున్నాను. దాంట్లో టమాటాలు మరియు ఆనియన్స్ ఇలా కడిగి వాటిని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ పప్పు అందరూ ఒకేలాగా వండుతారు అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే వాటిలో ఒక చెంబుతో నీళ్లు పోసి కుక్కర్లో పెట్టాను. అండ్ ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. పసుపు చిటికెడు, అలాగే పసుపు కొంచెం ఎక్కువ వేసాను అనమాట. అది యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీసెప్టిక్ అని చెప్పి కొంచెం ఎక్కువ వేసాను. నెక్స్ట్ కారం కూడా వేసాను అనమాట. అది కూడా చూపించిపోతున్నాను ఇప్పుడు మీకు. అంటే పిల్లలు తింటారు కాబట్టి తక్కువనే వాడాను అనమాట ఇక్కడ కారాన్ని. మీ మెనూ ఏంటో ఈరోజు కామెంట్లో చే చెప్పండి. అలాగే మీ పిల్లలకి మీరేం వండుతారు స్పెషల్గా హాలిడే ఉన్నప్పుడు అనేది చెప్పండి. ఈరోజు హాలిడే అయినా కూడా కొంచెం లేట్గా లేయడం వల్ల స్పెషల్స్ ఏమీ లేవు. మార్నింగ్ పెసరట్టు తిన్నాము. అండ్ నెక్స్ట్ ఒక గ్లాస్ బియ్యాన్ని ఇలా తీసుకున్నాను అనమాట రైస్ కుక్కర్లో. వాటిని చూసిన తర్వాత రాళ్ళేం లేవు కాబట్టి అదన్ని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి ఈ గ్లాస్తోనే మూడు గ్లాసులు వాటర్ పోసాను అనమాట. అంటే పిల్లలు తినాలంటే మీరు ఎప్పుడైనా సరే మెత్తగా ఉడికించాలన్నమాట అన్నాన్ని. అలా అయితే వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతుందని నా ఒపీనియన్. ఆఫ్ కోర్స్ పెద్దవాళ్ళు ఎవరైనా ఇదే చెప్తారనుకోండి.
ఏంటంటే కొలత అనేది ప్రతి ఏ వంట చేసినా కూడా మనం మెజర్మెంట్ అనేది కంపల్సరీ వాడాలి. యూజ్ చేస్తేనే మనకి టేస్ట్ ఉంటుంది. అది రోజు తినేదైనా లేకపోతే కొత్తగా ఏదైనా మెనూ చేసినా కూడా. ఇక్కడ కుక్కర్ మీదేమో పప్పు ఉడికిపోతుంది, స్టవ్ వెలిగించి పెట్టేశాను అనమాట. అలాగే అంటే విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేసి దాన్ని వండడానికి పెట్టాను. అండ్ పక్కన గిన్నెలో వచ్చేసి ఆవు పాలు ఉన్నాయి, పిల్లలకి మార్నింగ్ తాపాను అనమాట, అది అలాగే ఉండిపోయింది. నెక్స్ట్ ఈ రైస్ కుక్కర్ ఆన్ చేశాను అనమాట. యూజువల్గా మేము రైస్ కుక్కర్ని యూజ్ చేస్తున్నాము. చాలామంది అదే మంచిది కాదు అది ఇది అంటారు, కానీ మామూలుగా వండు వండితే గంజి వార్చేసి పాడేస్తాం కదా, దాని బదులు ఇదే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. అండ్ మరోవైపు తర్వాత కోసం ఇలా వెల్లుల్లి అవి సిద్ధం చేశాను అనమాట. తర్వాత వేసాను. యూజువల్గా ఆయిల్ మేము తక్కువగానే వాడతాము, పిల్లలకైనా పెద్దలకైనా ఆయిల్ తక్కువ వాడితేనే మంచిదని నా ఒపీనియన్. మీరు కూడా అలాగే చేస్తున్నారు అనుకుంటాను. వీలైతే నెయ్యి తర్వాత కూడా పెట్టొచ్చు పిల్లలకి. అండ్ పప్పు ఇలా ఉడికిపోయిందనమాట. దాన్ని ఒక పక్క మొత్తం వంచేసి సాల్ట్ వేసాను. అది ఎనపడానికి సిద్ధంగా పెట్టాను అనమాట. అంటే రుబ్బడానికి, మెత్తగా చేయడానికి మేము ఒకటి కట్టె వాడతాం, కట్టె లాంటిది పప్పు గుత్తి అంటారు, దాన్ని వాడతాము. ఇక చూడండి, నేను ఈరోజు నన్నారి కూడా తాగాను. దాంట్లో సబ్జా గింజలు ఉన్నాయన్నమాట. సబ్జా గింజలు వేసి ఉన్న నన్నారిని మా నాన్న తీసుకొచ్చాడు. అది టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టకున్నా బయట ఉన్నా కూడా చాలా కూల్గా ఉందన్నమాట. మీ సమ్మర్ కూల్ డ్రింక్ ఏంటో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వాడేమో వంట చేస్తుంటే అలా టీవీ చూస్తూ ఉండిపోయినాడు. ఓకే, పప్పన్నం రెడీ అయింది. దాంట్లో నెయ్యి వేసాము. అండ్ ఇలా కలుపుతూ ఉన్నాడు అనమాట మా హస్బెండ్. పిల్లలకి ఆయనే బాగా తినిపిస్తాడు. ఇద్దరు పిల్లలు ఇలా పప్పన్నం తింటున్నారనమాట. పిల్లలకి ఇష్టమైనది ఏంటంటే పప్పన్నమే. మీ పిల్లలకి ఏ ఫుడ్ ఎక్కువగా ఆఫ్టర్నూన్ టైమ్స్ పెడతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ బిజీగా వర్కింగ్ మదర్స్ ఎప్పుడు ఎక్కువ స్పెషల్స్ ఏం చేయరు అనుకుంటాను, అంటే చేసేవాళ్ళు ఉన్నారనుకోండి. వర్కింగ్ మదర్స్ ఎవరైనా సరే కొన్ని స్పెషల్ మెనూ ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టం అనుకుంటున్నాను నేనైతే. నాకైతే చాలా కష్టం అనిపిస్తుంది. నేనేదో నేనైతే రోటీ అండ్ పప్పు తిన్నాను అనమాట. కొంచెం డైట్ ఫాలో అవుదామని చెప్పి అలా చేశాను.
అలాగే పండ్లు కూడా తింటాను అనుకోండి, తర్వాత ఫ్రూట్స్ కూడా. Thank you for watching. Bye bye.